అడవిని తలపిస్తున్న రాజుపాలెం వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్లు మాత్రం ఫుల్లు, భవనాలు మాత్రం నిల్లు. ఇక పూర్తి సమాచారంకి వెళ్దాం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల పరిధిలో గత కొన్ని సంవత్సరాల క్రితం రాజుపాలెం మరియు నకరికల్లు మండలాలను కలుపుకొని రాజుపాలెం మండల కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ యార్డును సంబంధించి ఏర్పాటు చేశారు. కానీ రైతులకు మాత్రం ఏనాడు కూడా వ్యవసాయ మార్కెట్ యార్డు సహకారం మాత్రం అందించలేదు. ఆరుకాలం కష్టపడ్డ రైతు పండించిన ధాన్యాన్ని పత్తి, మిర్చి, మొక్కజొన్న పలు రకాల పంటలను మండల పరిధిలో అమ్ముకోవాలన్నా అలానే దాచుకోవాలన్నా మార్కెట్ యార్డుకు సంబంధించి ఒక్క బిల్డింగ్ కానీ ఒక గోడను కానీ లేకపోవడంతో రైతులు నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అసలు రాజుపాలెం మండల కేంద్రంలో ఎన్ని సంవత్సరాలుగా నూతన చైర్మన్లు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి అనగా పది నుండి పదిహేను లక్షల రూపాయలు భోజనాలు అంటూ ప్రజాప్రతినిధులను నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పిలుచుకొని మరీ నూతనంగా చైర్మన్ను స్వీకరిస్తున్నారు. మరి లక్షలు పెట్టి భోజనాలు పెట్టి చైర్మన్ పదవులు చేస్తూ దిగిపోతున్నారే తప్ప ఏ ఒక్క రోజైనా సరే పదవిని ఆశించాము, రైతులకు ఉపయోగపడే పనులు చేద్దాము, ఒక్క గోడనైనా నిర్మిద్దాము, కార్యాలయానికి ఒక కార్యాలయం నిర్మిద్దాము, రైతులను ఆదుకుందాము, రైతులకు ఒక పరదా పడ్డా ఇద్దాము, రైతులకు సంబంధించి పనిముట్లు ఇద్దాము, రైతులను ఆదుకుందాము అనే ఒక్క చైర్మన్ కూడా ఆలోచించకపోవడంపై మండల ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో యార్డు నిర్మాణానికి సంబంధించి శాంక్షన్ రావడం, రెండు వేల ఇరవైలో ప్రహరీ కూడా నిర్మించడం తప్ప ఇంతవరకు ఒక బిల్డింగ్ కూడా వ్యవసాయ మార్కెట్ యార్డులో నిర్మించబోవడంతో మార్కెట్ యార్డు సంబంధించి అడవిని తలపిస్తుంది. శ్మశానంలో అయినా మనుషులు తిరుగుతారేమో కానీ ఈ మార్కెట్ యార్డు వైపు పెరిగిన పిచ్చెట్ల నేపథ్యంలో అటువైపు వెళ్ళాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. సుమారు ఈ మార్కెట్ యార్డు సంబంధించి ప్రభుత్వానికి నలభై నుండి యాభై లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. అలానే రాజుపాలెం నకరికల్లు మండల పరిధిలో రెండు చోట్ల వ్యవసాయ మార్కెట్ యార్డు కింద చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. ఈ చెక్ పోస్టుల వద్ద ఎక్కువగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. మరి చెక్ పోస్టుల వద్ద అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రాత్రి వేళల్లో అక్రమ వసూలుకు పాల్పడుతున్నారని ఎప్పటి నుంచో ఆరోపణలు వస్తున్నాయి. కానీ ఏ రోజు కూడా సంబంధిత అధికారులు కానీ ఈ విషయంపై మాట్లాడరు. అంటే లోగుట్టు పెరమాళ్ళకే ఎరుక. ఇప్పటికైనా రైతులు ఎంతోమంది వ్యవసాయ మార్కెట్ యార్డు లేకపోవడంతో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నామని ప్రభుత్వం స్పందించి వ్యవసాయ మార్కెట్ యార్డులో బిల్డింగ్లు, గోడౌన్స్ నిర్మించి రైతులను, ప్రజలను ఆదుకోవాలంటూ కోరుతున్నారు. పెద్ద మీ పేరు?
తోట వీరాస్వామి, అనుపాలెం.
ఏ ఊరండి? అనుపాలెం. ఓకే. ఇప్పుడు వ్యవసాయ మార్కెట్కి సంబంధించి బిల్డింగ్ లేదని చెప్పేసి చాలామంది రైతులు మాట్లాడుతున్నారు. ఆ బిల్డింగ్లు కట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంట రైతులకు సంబంధించి?
ఉందండి, రాజుపాలెంలో మార్కెట్ యార్డు ఉంది కానీ గోడ గోడలే కానీ బిల్డింగులు లేవు. ఆ బిల్డింగులు కట్టినందువల్ల కందులు కానీ, మిర్చి కానీ, పత్తి కానీ, ఏది వరి కానీ అన్ని ధాన్యాలు దాచుకుంటేనే బాగుంటుంది, రేటు వచ్చినప్పుడు అమ్ముకోవటమే బాగుంటుంది. అవి కడితే బాగుండని మా ఉద్దేశం.
ఓకే. ఇంకా అంటే ఎక్కువగా ఏం పంటలు పండిస్తారు రాజుపాలెం సంబంధించి?
మిర్చి మిర్చి కంది, వరి, పత్తి, కూరగాయ పంటలు కానీ, మొక్కజొన్న
ఎక్కువగా పండిస్తారు ఇక్కడ.
ఎక్కువగా పండేది అవి.
ఓకే, అంటే మొత్తానికి మీరు ఏమంటారంటే వ్యవసాయ మార్కెట్ యార్డ్లో బిల్డింగ్లు కట్టాలంటారు.
బిల్డింగులు కడితే దాచుకోవడానికి బాగుంటుంది, రేటు వచ్చినప్పుడు అమ్ముకోవడానికి బాగుంటుందని మా ఉద్దేశం.
ఓకే అండి, thank you.
Chintaguntla Srinivasarao,
Okay, ఇప్పుడు అనపాలెం గ్రామేగా.
అనపాలెం.
ఓకే, ఏంటి పరిస్థితి ఇక్కడ వ్యవసాయ మార్కెట్కి సంబంధించి ఎలా ఉంది పరిస్థితి ఇక్కడ రాజుపాలెంలో?
వ్యవసాయ మార్కెట్ గురించి ఇక్కడ దాచుకోవటానికి ధాన్యానికి ఏమి ఇక్కడ గోడాలు ఏమి లేవు. మన రాజుపాలెం మండలంలో ఉత్త గోడలే కానీ అంతకుముందు ప్రభుత్వంలో శంకుస్థాపన చేశారు. ఏమీ అక్కడ నీకు రైతులకి ఏమి గిట్టుబాటుగా ధరల మార్కెట్గా ఇక్కడ అనపాలెం కానీ రాజుపాలెం మండలం కానీ ఏమి లేవు. ఇక్కడ మనకి గోడెం ఒకటి తయారు చేసి రైతులకి గిట్టుబాటు ధర గవర్నమెంట్ తెలియపరచాలని ఇక్కడ రైతులు కోరుకుంటున్నారు.
బాగుంటుంది కానీ లేని ఏం చేస్తారు?
ఎక్కడ అక్కడ బిల్డింగ్లా మీరు కట్టాలంటారా అసలు ఏమంటున్నారు?
కట్టమనేగా అది.
ఏమేస్తారు ఎక్కువ పంటలు ఇక్కడ ఏమేస్తారు?
వరి, మిర్చి, పత్తి
ఎక్కువగా వేస్తారు. ఈ పంటలను ఎక్కడ దాచుకుంటారు వీళ్ళు ఎక్కువగా?
ఏడ మిరగాయేమో యార్డుకి ఇస్తారు, వడ్లేమో వ్యాపారస్తులకు అమ్ముతారు.
అమ్ముతారు ఎక్కువ. దాచుకోవాలంటే ఇక్కడ ఎక్కడా లేవు మరి గోడౌన్స్ కానీ?
లేవు. ప్రభుత్వం కల కలగ చేసుకొని కడితే బాగుంటుంది.
అన్నా
లక్ష్మణరావు, తోట లక్ష్మణరావు.
తోట లక్ష్మణరావు, ఏంది మరి ఇప్పుడు మీకు రాజుపాలెం మండలానికి సంబంధించి ఎలాంటి పంటలు వేస్తారు ఎక్కువగా వేస్తారు?
వరి ఎక్కువగా ఉంది.
మరి మొన్న వాతావరణం బాగలేదు.
తడిసినాయి, చాలా మంది తడిసినాయి. మరి వడ్లు కొనేవాళ్ళు లేక మరి బయట పోసుకోవడం, దాచుకునే ధర లేక
అవును, మీకు ఇప్పుడు దాచుకోవడానికి కానీ అమ్ముకోవడానికి కానీ మరి వ్యవసాయ మార్కెట్కి సంబంధించి ఏం పరిస్థితి ఏంది మరి?
ప్లేస్ లేదు. మార్కెట్ లేదు, మార్కెట్ యార్డ్ లేదు.
రాజుపాలెంలో మీకు ఆల్రెడీ ఉంది కదా అది. ఏందండి?
అది సరిగ్గా
చెప్పండి.
మార్కెట్ యార్డ్ లేదు మాకు దాచుకోవడానికి కూడా. అది ఉంచుకోవాలంటేనే వర్షానికి వచ్చినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది.
అదేలే,
దాచుకునే విధానం లేకుండా
ఇప్పుడు మీరు ఏమంటారు అయితే మొత్తానికి?
ఏముంది, ప్రభుత్వం ఏదైనా కలగ చేసుకొని ఏదన్నా యార్డు రైతులకు ఇబ్బంది లేకుండా ఏదైనా ఒక యార్డు ఉంటే బాగుంటుంది. గోదాములు లాంటివి ఏమైనా ఉంటే వడ్లు దాచుకోవడానికి బాగుంటుంది.
స్టాక్ పాయింట్.
పెద్ద రాజుపాలెం మండలంలో వ్యవసాయ మార్కెట్ యార్డుకి సంబంధించి బిల్డింగ్లు లేవని చెప్పి రైతులు చాలామంది మాట్లాడుతున్నారు.
లాభమే, నష్టం ఎట్టుంది? అందరూ కూడా ప్రజలు అనేది కోరుతుంటారు. అవన్నీ కావాలి మార్కెట్లో ఎప్పుడైనా కానీ ప్రజలకి అన్నిటికీ సౌకర్యంగా ఉండాలి, అందుబాటులో ఉండాలి.
అంటే దేనికి సంబంధించి అది మామూలుగా మార్కెట్ యార్డ్ అంటే?
మార్కెట్ రైతుకు సంబంధించిందే, రైతుకు సంబంధించిందే కాబట్టి వడ్లు కానీ ఏదైనా కందులు కానీ ఏదైనా వర్షం వచ్చినా ఏదన్నా అన్ని విధాలుగా ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
ఏదైనా వర్షం వచ్చినా ఏదైనా చేసినా వేసుకోవటానికి అవకాశం ఉంటుంది. రోజులు కడితే కాస్త వర్షం వచ్చినప్పుడు ఆరబోసుకోవటానికి కానీ నిల్వ చేసుకోవటానికి కానీ బాగుంటుందని అడుగుతున్నాం.